హాయ్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఇవాళ మీకోసం అయితే ఒక 4 ఎకరాల ల్యాండ్ అయితే తీసుకొచ్చాను. చాలామంది నన్ను ఏమంటున్నారంటే తక్కువ బడ్జెట్లో ఒక తక్కువ ల్యాండ్ ఉంటే ఏమన్నా చెప్పమంటున్నారు, తక్కువ అంటే తక్కువ ఎకరాసు, అందుకని చెప్పి మీకు ఈ ల్యాండ్ తీసుకొచ్చాను. ఈ ల్యాండ్ వచ్చేసరికి మొత్తం 4 ఎకరాలకి కొంచెం చేంజ్ ఉంటుంది అనమాట. 4 acres land అనమాట. మనకి దీనికి హద్దు వచ్చేసరికి ఇక్కడ హద్దు ఉంది. మొత్తం ఆల్రెడీ ఇంతకుముందు వేరే వాళ్ళు కొన్న ల్యాండ్, దీనికి మొత్తం రీసర్వే చేయించుకున్నారు నీట్గా. సో మనకేంటంటే పై పొలమే ఒరేసుకున్నారు వీళ్ళు. సో కింద వాళ్ళు ఏంటంటే పొలం అమ్ముదామని చెప్పేసి దాన్ని పట్టించుకుంటూ బీల్లాగుంది. మనం నీట్గా దున్నించుకొని చేసుకుంటే మంచిగా వరి నాటుకోవచ్చు. కరెంట్ విషయం కూడా ఇబ్బంది ఏం లేదు. మనకేంటంటే కరెంట్ ఆల్రెడీ ట్రాన్స్ఫార్మర్ చేలోకి ఉంది చూడండి, పైన కరెంట్ లైన్ కూడా ఉంది. మనం ఏమన్నా బోర్ వేయించుకొని మోటార్ పెట్టుకుంటే మనకు కూడా డైరెక్ట్ చేలో కరెంట్ ఉన్నట్టు ఆ ప్రాబ్లం లేదు. అండ్ ఇది ఏంటంటే విలేజ్ కూడా దగ్గరే, మనకి తార్ రోడ్ నుంచి 1 కిలోమీటర్ మట్టి రోడ్డుకి వస్తే ఈ పొలంలోకి వచ్చేస్తాం. ఇప్పుడు మనం అన్ని క్లారిటీ అది కూడా చూపిస్తాను. ఫస్ట్ మీరు అయితే డ్రోన్ షాట్లు చూడండి. ఒకసారి డ్రోన్ షాట్లు చూస్తే మీకు చుట్టుపక్కల అంతా క్లారిటీ వచ్చింది. ఆ తర్వాత పొలం గురించి మీకు నీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పొలం అయితే ఇదనమాట. మొత్తం మీకు చూడటానికి అంత ఎమ్మటే నచ్చి అంత బాగోదు, ఎందుకంటే మొత్తం బీడు ఉంది కాబట్టి గబుక్కునే అట్రాక్ట్ అవ్వరు ఎవరు. సో నీట్గా దున్నించుకొని మంచిగా సాగు చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది ల్యాండ్. ల్యాండ్ హద్దులు కూడా నీట్గా 4 పలకలుగా కొంచెం పైన మూలం కొంచెం తగ్గిద్ది కిందకిలాగా, మొత్తం మీద కొంచెం బాగుంది నేల. ఈశాన్యం కొంచెం పెరిగిద్ది. మనకేంటంటే చేలోకి వచ్చే రోడ్డు ఇది. ఈ రోడ్డు ఒక 100 మీటర్స్ ఉంటుంది. ఇది కూడా నీట్గా రెండు పొలాల మధ్య డివైడ్ చేసుకున్న రోడ్డు ఇది. మనం ఇప్పుడు వెళ్తే వెళ్తే రోడ్డు కూడా చూపిస్తాను నీట్గా. సో ఇదన్నమాట. సో ల్యాండ్ లోపలికి వెళ్ళి ల్యాండ్ కూడా చూపిస్తాను, లోపల కూడా ఎలా ఉందో మీకు. సో ల్యాండ్ అయితే మొత్తం ఇదే అనమాట. ఇది మొత్తం 4 ఎకరాలు ఉంది. తక్కువ డబ్బులు ఉన్నాయనే వాళ్ళకి కొంచెం బాగా సెట్ అయ్యింది ల్యాండ్ ఇది. దీనిపైనే మీకు వరి పొలం ఉంది. సో మీకు ఇందా చూపించినట్టు మొత్తం వరి పొలం ఉన్న పైన అయితే వరి వేసుకున్నారు. మనం కూడా నీట్గా బోర్లు వేసుకొని కట్ట చేసుకుని దీంట్లో వరి అయితే వేసుకోవచ్చు నీట్గా. మనకి పొలంలోకి దారి ఉంది, దారి అనేది మనం వెళ్ళేటప్పుడు చూద్దాము. అండ్ మీకు అద్దులు చెప్పాలంటే మీకు ఆ ట్రాన్స్ఫారానికి అటువైపుకు ఉంటుంది. ఆ స్తంభం కాడి నుంచి అలా తిరిగి ఆ గట్టు అనమాట. గట్టు అద్దు అటు కింద రెడ్ స్టోన్ ఉంది కదా, ఈ మొత్తం ఇల్లు ఆల్రెడీ కొన్నప్పుడు సర్వే చేపిస్తారు కదా, సర్వే చేయించినప్పుడు వేసిన రాళ్ళు అనమాట అవి. దీనికి లింక్ డాక్యుమెంట్ కూడా ఉంది. ఇంతకుముందు లాస్ట్ టైం ఇది వేసారు, మొత్తం ఇప్పుడు చదును చేయించారు, కానీ దున్నలేదు. అమ్ముదామని చెప్పేసి పొలం అయితే ఇలా వదిలేసింది అనమాట. నీట్గా దున్నుకొని మనం ఏదైనా పంటగానే వేసుకుంటే చాలా బాగుంటుంది. దీనికి గట్ట అనుకున్న పొలం అయితే పైన చూడండి, మొత్తం నీట్గా పచ్చగా అటువైపు పత్తి వేస్తున్నారు. ఇదేమో గేదెలకు గడ్డి ఏదో నాటున్నారు, ఓ పక్క వరేస్తున్నారు. ఆల్రెడీ సాగులో ఉంది. దీన్ని మనకి ప్రజెంట్ అయితే సాగు లేకుండా మామూలుగా బీడులాగా వదిలేస్తున్నారు. మనకి ఇది వచ్చేసరికి రేటు మనకి వాళ్ళు 7.5 లక్షలు చెప్తున్నారు ఎకరము. తక్కువ డబ్బులుండి తక్కువ కొనుక్కోవాలనుకున్న వాళ్ళకి ఈ ల్యాండ్ ఓకే. మంచి బడ్జెట్లో ఉన్న ల్యాండ్ అనమాట. ఎవరికైనా బడ్జెట్లో ల్యాండ్ కావాలంటే ఇది ఒకసారి చూసుకోండి. ఇది వచ్చేసరికి మనకి యర్రగొండపాలెం దగ్గర ఉంటుంది. యర్రగొండపాలెం అనేది ప్రకాశం డిస్టిక్లో ఉంటుంది అనమాట. అది మాచర్లకి మార్కాపురానికి మధ్యలో ఉంటుంది యర్రగొండపాలెం అనేది. దానికి వచ్చేసరికి ఈ ల్యాండ్ 11 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది తార్ రోడ్ నుంచి 1 కిలోమీటర్ మట్టి రోడ్లోంచి వచ్చిన తర్వాత ఈ పొలము ఆ డొంక రోడ్డుకి రెండో మొక్క అనమాట. దీనికి కూడా ఆల్రెడీ ఎదర పొలం నుంచి రోడ్డు కొని వదిలేసుకున్నారు నీట్గా. సో అది మొత్తం మనం వెళ్ళేటప్పుడు మీకు చాలా క్లారిటీగా చూపిస్తాను. మొత్తం అయితే పొలం అయితే ఇదనమాట. చాలామంది మాకు 4-5 ఎకరాల నుండి చెప్పమన్నారు కదా, అలాంటి వాళ్ళకి బాగా సెట్ అయ్యిద్ది. ఈ అవకాశాన్ని ఎవరు వదులుకోవద్దు. సో తక్కువ బడ్జెట్లో తక్కువ ఎక్స్టెంట్లో ల్యాండ్ మంచిగా ఉంది. దీనికి ఆల్రెడీ లింక్ డాక్యుమెంట్ కూడా ఉందన్నమాట. డాక్యుమెంట్ పరంగా ఇబ్బంది లేదు మీకు. సో ఇది ఎవరన్నా కావాలంటే మాత్రం రాండి. ఊరి పేరు అయితే అడగొద్దు. మీకు నిజంగా కొనాలంటే యర్రగొండపాలెం రండి. సో యర్రగొండపాలెం వచ్చి సైట్ విజిట్ పెట్టుకోండి. నచ్చితే మీ ఓనర్తో కూర్చొని అట్టి మాట్లాడి ఇచ్చేస్తాను. సో డీల్ అయితే క్లోజ్ చేద్దాం ఇది. ఇంకా నెక్స్ట్ ఇంకో మంచి అగ్రికల్చర్ ల్యాండ్ మీ ముందుకు వస్తాను. Bye bye. ఈ రోడ్డు వచ్చేసరికి యాక్చువల్గా ఆ డొంక రోడ్డుకి ఈ పొలం అనమాట. ఈ పొలం బ్యాక్ సైడ్కి వచ్చింది మనం చెప్పిన పొలం. దానికి వీళ్ళు ఏంటంటే ఆల్రెడీ రోడ్డు కొనేసుకున్నారు ఆల్రెడీ. ఇక్కడ ఇగో రాళ్ళు కూడా బాతున్నారు నీట్గా అక్కడ దాకా. ఏదంటే నిన్న వర్షానికి కొంచెం పిచ్చి చెట్లు మొలిసినాయి, ఆ చెట్లు కానీ పీకించుకుంటే మంచి రోడ్డు అనమాట. ఆ మనిషి నిలబడి ఉన్నాడు కదా అక్కడ డొంక రోడ్డు అది, దానికి అటాచ్ అయ్యింది పొలం నుంచి రోడ్డు. పొలంకి అయితే రోడ్డుకి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు, రోడ్డు చాలా బాగుంది. ఇక్కడ నుంచి ఈ డొంక రోడ్డు కూడా ఇది 30 అడుగుల రోడ్డు, అంటే పెద్ద రోడ్డు ఇది. ఆ చివరి నుంచి ఆ చివరి వరకు ఉంది. ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ వెళ్తే మనం తార్ రోడ్డుకి అటాచ్ అయిపోతాము. చూడండి, మీకు రోడ్డు యాక్సెస్ అయితే చాలా బాగుంది ఆ ల్యాండ్కి, ఇబ్బంది లేదు.
సో మనమైతే ఆ స్తంభం కనపడుతుంది కదా, అదే తార్ రోడ్డు. తార్ రోడ్డు కిలోమీటరే, పెద్ద జర్నీ కూడా దూరం వెళ్ళినట్టు అనిపించదు. మనకి రోడ్డు కూడా పెద్దగా ఉంది కాబట్టి మనకి అసలు ఇబ్బంది లేదు. ఇదే తార్ రోడ్డు. సో ఇది Yarragonda Palem పోయిద్ది అనమాట. ఇలాగా ఇదనమాట. ఈ ల్యాండ్ అయితే మంచి ల్యాండ్ అయితే చూసుకోండి, ఇబ్బంది లేదు. ఇక్కడ వాటర్ కూడా బాగా పడతాయి అంటే ఈ ఏరియాలో. సో నెక్స్ట్ ఇంకో మంచి ల్యాండ్తో కలుసుకుందాం. బాయ్.